సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఆదివారం గజ్వేల్ కిరాణా అసోసియేషన్ ఆధ్వర్యంలో గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి, vice chairman Sardar Khan, Aryavysya డైరెక్టర్లు సముద్రాల హరిందన్, మహాత్మకాళి శ్రీనివాస్, ఉప్పల శ్రీనివాస్ కు ఘనంగా సన్మానం చేసి అభినందనలు తెలిపారు కిరాణా అసోసియేషన్ అధ్యక్షులు సిద్ది భిక్షపతి. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు మెట్రాములు, మరియాల శ్రీనివాస్, కాపర్తి వైకుంఠం, శ్రీహరి, రాము ప్రసాద్, జగదేవ్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, నాయకులు కరుణాకర్, అస్గర్ తదితరులు పాల్గొన్నారు.
మా చైర్మన్ గారిని పిలిపించి సన్మానం చేసినందుకు, వైస్ చైర్మన్ గారిని సన్మానం చేసినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే నర్సన్న కూడా మా వైశ్యులకు ప్రత్యేకంగా మూడు డైరెక్ట్ పదవులు ఇచ్చేసి ఆయన మంచితనాన్ని చాటుకున్నాడు. అలాగే మేము కూడా మా మార్కెట్ కమిటీకి కావాల్సిన సేవలు అందిస్తూ రైతులకు సేవ చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాము. కిరాణా వర్తకం సంఘ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు.
సెక్రటరీ గారు అందరూ, గజ్వేల్ వైఎస్ఆర్ మార్కెట్ చైర్మన్ నరేందర్ గారు కానీ, వైస్ చైర్మన్ కానీ, మా ముగ్గురి వైశ్య సోదరులు డైరెక్టర్లు పిలిపించినందుకు వాళ్ళకు నా ధన్యవాదాలు. మనం ఏంది కదంటే, మనం కాంగ్రెస్ నరసన్న గారు ఎట్లా గుర్తించి మనకు ఈ రకంగా ఎట్లా ఇచ్చిందో, మనం ఎట్లా గుర్తింపు చేసి మనం చేసినాం, మనం కూడా ఆ పార్టీకి కానీ వాళ్ళకి కానీ మన అవసరం వచ్చినప్పుడు ఆ విధంగా మనం కూడా వాళ్ళకి సహాయం చేయాలి. మనం కూడా వాళ్ళ దగ్గరికి మనం ఉపయోగించుకోవాలని నా యొక్క విన్నపం.
మా గజ్వేల్ పట్టణానికి చెందిన కిరాణా వర్తక సంఘ నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు మాకు పిలిపించి ఇంత గౌరవించినందుకు ఆ సంఘం అధ్యక్షులు, కార్యవర్గానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మార్కెట్ పాలక మండలి తరఫు నుండి కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి కానివ్వండి, మీకు అన్ని విధాల పూర్తి సహకారం ఉంటాం. మీరు మాకు సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు గజ్వేల్ అభివృద్ధిలో మనం కీలకంగా వ్యవహరిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.